హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి ఎంత అవుతుంది, క్వార్టర్ టు టూ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఫుడ్ అయితే తినేసిన, లంచ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మేము మార్నింగ్ వచ్చామండి. మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందనమాట వచ్చేసరికి ఇంటికి. ఇంకా మార్నింగ్ స్కూల్కి పంపాలి కదా, తనకు ఎగ్జామ్స్ ఇవాటి నుంచి. యాక్చువల్గా నాకు బస్ ఎక్కినాక, వెళ్ళేటప్పుడు బస్ ఎక్కినాక నాకు తెలిసిందనమాట, మెసేజ్ వచ్చింది సెకండ్ నుంచి ఎగ్జామ్స్ అనేసి. సో ఇంకా వద్దాంలే, ఎట్లయినా నేను ఒకటే రోజు ఉండి నెక్స్ట్ డే ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేద్దాం అనేసి అనుకున్నాను. యాక్చువల్గా నిన్ననే రావాలి, కాకపోతే నిన్న ఈవినింగ్ వద్దామనేసి అంటే ఇద్దరికి కుదరలేదు, తమ్ముళ్ళకి ఇద్దరికి. వాళ్ళు డ్రాప్ చేయాలి కదా నన్ను జేబీఎస్ దాకా. ఇప్పుడు ట్రాఫిక్ ఈవినింగ్ ఎట్లా వద్దామనేసి అనుకున్నా, ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అక్క, ఇప్పుడు వద్దులే రేపు మార్నింగే నీకు ఫైవ్కి ఎక్కిస్తా అనేసి అన్నాడు అనమాట పెద్దోడు. సో ఇంకా నేను ఇంకా ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ఇంకా ఫైవ్కి స్టార్ట్ అయితే జేబీఎస్కి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే రాగానే బస్సు దొరికిందనమాట, ఎక్స్ప్రెస్. ఇంకా అది ఎక్కేసిన ఫాస్ట్గా వచ్చేసింది, అంటే ట్రాఫిక్ ఉండదు పెద్దగా. మళ్ళీ ఉన్నారులే కానీ అందరూ వేరే, అంటే నేనే రామాయంపేట, చాలా తక్కువ రామాయంపేట వాళ్ళు అందరూ నిర్మల్, కామారెడ్డి ఇంకా దూరం వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట. ఎక్కువ ఎక్కి ఎక్కడ ఆపలేదనమాట, ఎక్స్ప్రెస్ కదా కొంచెం తక్కువ ఆపుతుంది. ఆర్డినరీ అయితేనేమో అక్కడక్కడ ఆపుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా వాళ్ళ వాళ్ళు కూడా మార్నింగ్ ఇంకా నేను వచ్చి ఫుడ్ చేశాను, రైస్ అలాగే టమాటా పప్పు చేశాను. కూరగాయలు కూడా ఏం లేవు, తీసుకొచ్చుకోలే. మొన్న నేను మార్కెట్ రోజే నేను వెళ్ళాను కదా హైదరాబాద్కి, ఇంకా ఒక టమాటాలు ఒకటే ఉంటే టమాటాలు ఉంటే ఇంకా టమాటా పప్పు వేసి అదైతేనే తొందరగా అవుతుంది అనేసి ఇంకా వాళ్ళకి ఇద్దరికి బాక్సులు పెట్టేసి ఇచ్చా, వెళ్ళారనమాట. టిఫిన్ ఏం చేయలేదు. మార్నింగ్ పాప మార్నింగే లేవగానే ఆకలి అవుతుంది అనేసి ఆమె తిన్నదనమాట, స్నాక్స్ ఉంటే తినేసింది. ఇక్కడ ఇంకా స్నాక్స్ మళ్ళీ పెట్టించిన బాక్స్లో వెళ్ళగానే తింటుంది అనేసి. ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగోండి రెండు బ్యాగ్స్ అయితే షాపింగ్వే ఉన్నాయన్నీ, బట్టలు అయితే ఏం లేవు, కొత్తగా తీసుకున్నాను అనమాట. అనుకోకుండా శారీ తీసుకున్నాను, బట్టలు తీసుకు డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట, అమ్మ వాళ్ళు కొనిచ్చారు అవి. అలాగే కొంచెం షాపింగ్ చేశాను, డిమార్ట్ వెళ్ళాను కదా, రెండు డిమార్ట్స్కి వెళ్ళాను అనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ క్యాన్సిల్ అయింది కదా, సో ఈవినింగ్ క్యాన్సిల్ అయ్యేసరికి డిమార్ట్ వెళ్ళాము, అలాగే డ్రెస్సెస్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి చెప్పాలి, డబ్బులు పోయినాయండి. అసలు మొబైల్లో పెట్టేశాను నేను డబ్బులు. అది ఎప్పుడు ఆటోకి ఇచ్చేటప్పుడు లేదంటే ఎక్కడ ఎక్కడ తీయలే, ఆటోకి ఇచ్చేటప్పుడు రిటర్న్లో ఈవినింగ్ షాపింగ్ చేసి వచ్చేటప్పుడు నేను ఎప్పుడు పర్సులోనే పెట్టి పది మొబైల్ వెనక పౌచ్లో పెట్టేసుకుంటాను. అది తీస్తూ ఉంటే పోయిందో ఎలా పోయిందో తెలియదు కానీ డబ్బులు అయితే పోయినాయి. అదే గుర్తొస్తూ ఉంది నాకైతే, ఎంత ఏంటనేసి చెప్తాను. ఎంతైనా కూడా డబ్బులు పోయినాయి అనేసానంటే మనవి ఏదోలా అనిపిస్తుంది అనమాట. అది ఆలోచన వస్తూ ఉంది, చిన్నపాటి అమౌంట్ కాదు కదా అనేసి. ఏం చేస్తాం, పోయిన దానికి ఏం చేయలేదు. ఆటో దిగిన కాడ డబ్బులు ఇచ్చే దగ్గర పోయినాయేమో అనేసి అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళేసి చూసాము, తర్వాత కాసేపటి ఇంటికి వచ్చాక చూసామన్నమాట, అయ్యో లేవనేసి. మళ్ళీ అక్కడ అక్కడ తీసేటప్పుడు ఈయన పోయినాయా అనేసి అనుకుంటే అక్కడికి వెళ్ళి చూసాము, కానీ లేవన్నమాట. మంచిగా వెళ్తురుంది రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద, ఎవరికి దొరికినాయో ఏమో. నెక్స్ట్ సర్లేండి, పోయిన దాని గురించి ఇంకా మాట్లాడుకోవడం ఎందుకని నార్మల్గా చెప్తా ఉన్నాను. ఇంకో ఈ రెండు ఇట్లలో ఏమేమి ఉన్నాయో మీకైతే ఇప్పుడు చూపిస్తాను నేను, ఓకేనా?
ఫస్ట్ అయితే ఈ బ్యాగ్లో చూపిస్తాను మీకు, ఈ బ్యాగ్లో ఏమున్నాయని చూపిస్తా, తర్వాత నెక్స్ట్ ఆ బ్యాగ్లో చూపిస్తాను. ఒక్క నిమిషం, ఇదిగోండి తీసేద్దామా. ఫస్ట్ దాంట్లో ఏం లేవు, అన్నీ స్నాక్స్. స్నాక్స్ తీసుకెళ్ళాను కానీ తినేలేదు అసలు నేను. వాటర్ బాటిల్స్ సెకండ్ దాంట్లో ఉన్నాయన్నమాట తీసుకొచ్చినవి. ఇది వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాను. విశాల్ కూడా వెళ్ళాం కానీ విశాల్లో ఏం తీసుకోలేదు. ఈ బాటిల్ తీసుకున్నాను, వాటర్కైనా యూజ్ అవుతుంది. నైట్ ఏదన్నా నార్మల్గా సబ్జా గింజలు వేసేసి ఇందులో పోసేసి పెట్టేసుకున్నాం అనుకో, అప్పుడప్పుడు తాగనీకి. ఇప్పుడు అందరూ గ్లాసు ప్లాస్టిక్ యూజ్ చేయట్లేదు కదా, చాలా తక్కువైపోయింది. గ్లాసు రాగి ఇట్లనే యూజ్ చేస్తున్నారు కదా. సో ఇదైతే ఒకటి తీసుకొచ్చాను, దేనికన్నా యూజ్ అవుతుంది, వాటర్కైనా యూజ్ అవుతుంది, లేదు అంటే ఇంకా దేనికైనా చూద్దాము. ఒక ట్వంటీ నైన్ రూపీస్ అనమాట ఇది. ఒకటైతే తీసుకున్నాను. ఇది ఏమో నెక్స్ట్ డిమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకున్నది అనమాట అది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆనియన్ చిప్స్ అండి, చాలా బాగుంటాయి ఇవి. బై వన్ గెట్ వన్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉంది, ఎంత ఉందో ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. బాగుంటాయి, ఎప్పుడు వెళ్ళినా తీసుకొస్తా ఉంటా. ఆల్రెడీ ఒకటి ఉంది, సర్లే ఇక తీసుకుందాం అనేసి అయితే తీసుకున్నాను. బాగుంటాయి, ఆనియన్ లాగా టేస్ట్ వస్తుంది అనమాట. రాఖీలు కూడా తీసుకున్నానండి, రాఖీలు కూడా మీకు చూపిస్తాను నేను. ఈ డిమార్ట్లో ఉన్నాయి, సర్లే అనేసి తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, నేను వాటర్ దానికి ఫిల్టర్ పెట్టాను కదా చిన్నది, అది కొంచెం ఇంకా డస్ట్ పడతా ఉంది. సర్లే ఇంకా అక్కడ ఉన్నది కదా అనేసి ఇంకొక ఒకటి తీసుకొచ్చాను. ట్వంటీ రూపీస్ ఏమో ఉంది అంతే. ఇదిగోండి ట్వంటీ. నెక్స్ట్ వచ్చేసి మానిపాపకు క్రేయన్స్ ఒక రెండు తీసుకొచ్చాను ఆమెకు. ఇక్కడ కూడా దొరుకుతాయిలేండి ఇంకా, కానీ ఇది టెన్ రూపీస్కి టెన్ రూపీసా ట్వెల్వ్ రూపీస్కి ట్వెల్వ్ కలర్స్ అనమాట. వన్ రూపీకి ఒకటి పడింది. సో ఒక రెండు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు డ్రాయింగ్ బుక్ ఉంది కదా తనకి, తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది, వీటిని ఏమంటారు, చాక్లెట్స్. ఇవి లెమన్ ఫ్లేవరు అలాగే ఆరెంజ్, అప్పుడప్పుడు టైంపాస్కి తినొచ్చు అనేసి తీసుకొచ్చాను. బాగుంటాయి ఇవి, గులగులాట. రెండు ఫ్లేవర్స్ తీసుకొచ్చాను, అదొకటి ఇదొకటి. దేవుడికి సంబంధించి కూడా కొన్ని తీసుకొచ్చాను, అవి అవి చూపిస్తాను. ఫస్ట్ అయితే డీమార్ట్ పెట్టాక చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మానిపాపకి ఇగోండి హెయిర్ బ్యాండ్స్ బాగున్నాయి. పింక్ ఎక్కువ డ్రెస్సెస్ ఈమెకు పింక్ ఉన్నాయి కదా, ఒక పింక్ అయితే తీసుకున్నాను అనమాట. థర్టీ నైన్ రూపీస్ పడింది, బాగుంటాయి డీమార్ట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టవల్ అండి. ఇంకా వీళ్ళు లంచ్ బాక్సెస్ తీసుకెళ్తున్నారు కదా, సో ఇంకా వాళ్ళకి బ్యాగ్లో పెట్టేసుకుంటారు అనమాట. తినేటప్పుడు ఇట్లా డ్రెస్ మీద అంటే డ్రెస్ మీద పడకుండా ఇట్లా వేసుకొని తినడం, లేదంటే తుడుచుకోవడం అలాంటి వాటికి యూజ్ అవుతుంది కదా. ఒకటి ఉంది, ఇక ఇద్దరు తీసుకెళ్తున్నారు కదా, ఇద్దరికి కావాలనేసి ఇంకా రెండు తీసుకొచ్చాను అనమాట. మూడు అయినాయి మొత్తం. ఇంకా అంతకుముందు ఒకటి ఉండే, ఒక్కటి ఫార్టీ రూపీస్ పడింది, బాగుంది. ఆల్రెడీ ఇలా పింక్ కలర్ ఉన్న ఈ కలర్ తీసుకొచ్చాను. పింక్ కలర్ మానిపాపకి అయితే ఇలా పెట్టించాను అనమాట. పాత తీసేసి ఇంకా కొత్తది పెట్టించాను అనమాట. ఇది ఒకటి, రెండు తీసుకున్నాను ఇవి. నెక్స్ట్ వచ్చేసి పాప్కార్న్ అండి. ఇవి classic salt, magic butter classic salt. నేను మూడే తీసుకున్నానా ఏమో గుర్తులేదు అసలు, ఐదు తీసుకున్నట్టు గుర్తు ఏమో మరి. కానీ ఇవి ఇవి తీసుకొచ్చిన టెన్ రూపీస్కి ఒకటి ఇవి. నెక్స్ట్ మ్యాకరోన్స్ అండి, ఇక్కడ దొరకవు అనమాట. బ్యాంబినో బాగుంటాయి, కాకపోతే ఇప్పుడు పెద్దగా మంచిగా వస్తలేదు, తొందరగా తీసేయాలన్నమాట. ఇట్లా పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచి, టూ మినిట్స్ కూడా ఉంచొద్దు అనుకుంటా, వన్ మినిట్కే తీసేయాలనుకుంటా మేబీ. అంటే కొంచెం వాటర్ వేడై అంటే అయిపోతున్నాయి, మెత్తగా అయితే తినబుద్ధి కదండి దగ్గరికి అయితే. ఇలా ఉండాలి, ఏ షేప్లో ఉన్నాయో ఆ షేప్లో కొంచెం పొంగు ఇట్లా ఎక్కువ అవుతాయి అనమాట, ఉబ్బుతాయి కదా. సో మెత్తగా అయిందనుకోండి మంచిగా ఉండదు. ఇది ఒకటి తీసుకొచ్చాను, హాఫ్ కేజీ కేజీనో అది. నెక్స్ట్ ఇల్లు ఏమున్నాయి, ఇవేం మర్చిపోయాను, వైప్స్ తమ్ముడు దగ్గర ఉంటే తీసుకొచ్చాను. అసలు వాడికి చెప్పనే లేదు, అసలు బందిగానే చెప్పాను. రెండు తీసుకొచ్చాను, మూడు ఉన్నాయి, ఒక రెండు తీసుకొచ్చాను. ఆల్రెడీ సీల్ తీసినట్టున్నది ఇది ఒకటి. నా కిచెన్లోకి యూజ్ అయితే అనేసి తీసుకొచ్చాను అనమాట. ఇది వాటిది మెడికల్దే కదా, సో వానికి వస్తూ ఉంటాయి, అందుకే తీసుకొచ్చాను. నెక్స్ట్ I sweater వేలే అనుకున్నా, తెచ్చిన. ఇంకొకటి చూపించాలి మీకు. ఇది పర్స్ లాగా కనిపిస్తుంది కదా మీకు, చూడండి. నేను నేను చూడగానే పర్స్ అనే అనుకున్నాను, చిన్న పర్స్ ఏమో అనేసి అనుకున్నాను, కానీ కాదండి. టట్టడాయ్ మిర్రర్ అనమాట. చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకు ఎందుకో భలే. మనం జర్నీస్లలో వెళ్ళినప్పుడు మనం పెద్ద క్యారీ చేయాలంటే కొంచెం కష్టం కదా, ఇలాంటి చిన్నవి అయితే మనకు పర్సులో పెట్టేసుకొని చిన్న పర్స్ అయినా కూడా మన హ్యాండ్ బ్యాగ్స్ చిన్నవి ఉన్నా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే కాస్ట్ హండ్రెడ్ రూపీస్ పడింది ఇది వచ్చేసి. అందులేండి దానిలాగా పైసలు కాస్ట్ ఉంది, బాగుంది. హండ్రెడ్ రూపీస్ పెద్దది కూడా వస్తుంది. మాది ఇప్పుడు మా దగ్గర ఉంది ఒకటి పెద్దది, సింక్ దగ్గర పెట్టాము, బ్రష్ చేసుకునే దగ్గర, అది హండ్రెడ్ రూపీస్కి వచ్చినట్టుంది. అంటే దీని క్వాలిటీ కూడా ఎంత మంచిగా ఉంది. చిన్నవాటికే దేనికైనా కూడా రేట్ ఎక్కువ ఉంటాయి అనమాట పెద్దవాటికంటే. క్వాలిటీ బాగుంది, నాకు నచ్చింది. సర్లే ఎప్పటికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు అన్నట్టుగా తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇది, నేను ఎంత అంతకుముందు వెళ్ళినప్పుడు చూశాను, దొరకలేదు. బుడ్డి చిన్న ఇంట్లో ఇలాచి యాలకులు అలా యాలకులు లవంగాలు అలా పెట్టుకోవచ్చు కదా, మసాలా అవి చిన్నవి. నేను కాఫీ పౌడర్ సీల్ తీసినా కూడా ఇందులో పోసుకోవచ్చు. నేను ప్యాకెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, కొంచెం మిగిలినా కూడా దీంట్లో పెట్టొచ్చు. అలాగే మేము టీలోకి అల్లము శొంఠి అవి వాడతాం కదా, అవి కూడా పోసుకోవచ్చు అన్నట్టుగా ఒక ఆరు అయితే తీసుకున్నాను. భలే అనిపించినాయి. ఫస్ట్ ఒక నాలుగు తీసుకున్నాను ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు. సెకండ్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకో నాలుగు రెండు రెండు తీసుకున్నాను, మొత్తం సిక్స్ అన్నట్టుగా తీసుకున్నాను. బాగున్నాయండి నిజంగా, చాలా బాగా నచ్చినాయి. ఇది క్యూట్గా ఉన్నాయి, డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే నార్మల్ కిచెన్లో అక్కడక్కడ పెట్టడానికి, హాల్లో కూడా పెట్టుకోవచ్చు అనుకో. అంత క్యూట్ ఉన్నాయి, బుల్ బుడ్డగా క్యూట్ అనిపించినాయి, తీసుకున్నాను. సిక్స్ తీసుకున్నాను. ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళినప్పుడేమో ఫోర్ తీసుకున్నాను, తర్వాత టూ తీసుకున్నాను అనమాట. థర్టీ రూపీస్ పడింది ఒకటి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రాఖీలు, ఇదిగోండి థర్టీ రూపీస్, చాలా బాగుంది, నాకైతే నచ్చినాయి. కాస్ట్ చూడదు, మనకు రాఖీ నచ్చింది అని అంటే ఎంత కాస్ట్ అయినా పెట్టాలనిపిస్తుంది. ఇది నాకు మంచిగా అనిపించింది. ఎట్లయినా ఒక రోజు రెండు రోజుల కంటే వీళ్ళు ఎక్కువ ఉంచుకోరు, ఎందుకనేసి నేను నార్మల్గా బాగుంది. ఇది మాత్రం బాగా నచ్చింది నాకు. డీమార్ట్లో తీసుకున్నాను. ఫస్ట్ డీమార్ట్లో వెళ్ళినప్పుడు కూడా ఉన్నాయి, కాకపోతే ఇట్లనే ఉంది సేమ్. ఈ గణపతి దగ్గర బ్రో అనేసి ఉందన్నమాట. వీడియో వీడియో తీశాను కదా, వస్తుంది. అది కూడా థర్టీ రూపీసే, చాలా బాగుంది అది కూడా. అది తీసుకుందాం అనేసి అనుకున్నా. మా అమ్మ ఏమన్నది, నేను తీసుకొస్తలే, మా అమ్మ వాళ్ళ షాప్ కదా రాఖీ అమ్ముతారు అనమాట, నేను తీసుకొస్తలే అని అన్నది. ఇంకా సెకండ్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు నాకు నచ్చి ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. ఐదు తీసుకున్నాను మొత్తం, ఐదుగురు కదా, నాన్నకు నాన్న నలుగురు అనమాట, అన్నయ్య వాళ్ళు ఇద్దరు, తమ్ముళ్ళు ఇద్దరికి అనేసి ఐదు తీసుకున్నాను. ఒకటేమో నాన్నకి ఇచ్చేసాను, నాన్న ఇక్కడికి రాడు కదా, ఇంట్లోనే ఉంటాడు, రాడనమాట. నేను కూడా వెళ్ళను, హైదరాబాద్లోనే ఉంటాను అనమాట ఆ రోజు. సో నాన్నకైతే అమ్మతోటి పంపించడానికి ఇచ్చేసాను. ఇంకా అక్కడికి రాఖీలు కట్టడానికి అక్కడికి వెళ్తాం కాబట్టి మూడైతే అక్కడే ఉంచేసి వచ్చాను. ఒక్కటి తీసుకొచ్చుకున్నాను, సర్లే మీకు చూపిద్దాం వీడియో ఇంటికి వచ్చాక చూపిస్తా కదా ఇట్లా అక్కడ తీయలే కదా అన్నట్టుగా. ఇది బాగుందా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇందులో ఉన్నాయి చూపిస్తాను మీకు. తీస్తా ఉంటే వస్తాయి, తీస్తా ఉంటే వస్తాయి.
ఇవి వచ్చేసి ఎంత పడినాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్కి, ట్వంటీ ఫైవ్ ఎంత పడిందో DMart price, twenty five rupees. ఇవి చాక్ మార్క్స్ అండి. అంతకుముందు మూడు తీసుకొస్తే పోగొట్టింది మాని పాప. ఇంకా సర్లే డీమార్ట్ వెళ్ళాం కదా అనేసి తీసుకొచ్చాను అనమాట. ఫైవ్ రూపీస్ ఒకటి పడింది, అది ఇంత ఉంటుందో ఉండదో తెలియదు కానీ. అలాగే ఎగ్లెస్ మయోనీస్ తీసుకొచ్చాను బ్రెడ్లో వేసుకోనికి, బ్రెడ్ జాము అట్లా చేసి మనము పిజ్జాలా కూడా వేసి చేసి. సో ఇది తీసుకొచ్చాను ఒక రెండు, మనకి ఇక్కడ దొరకవు కదా అన్నట్టుగా ఇవి తీసుకొచ్చాను. అలాగే ఈ సూప్స్ అండి, ఇప్పుడు ఇంకా చల్లగా ఉంటుంది వెదరు, వర్షాకాలం చలికాలం, కొంచెం వేడి వేడి తినాలనిపిస్తుంది సాయంత్రం పూట అన్నట్టుగా సూప్స్ తాగనీకనేసి ఒక మూడు ఫ్లేవర్స్, రెండే ఫ్లేవర్స్ తీసుకొచ్చాను. కార్న్ ఒకటి, sweet corn veg, sweet corns ఒక నాలుగు తీసుకొచ్చాను. మ్యాచ్ సూప్ అనమాట, ఇది బాగుంటుంది. ఇది ఇది కూడా నాలుగు తీసుకొచ్చాను, ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి four five four four ten రూపీస్కి ఒకటి పడింది. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్కి అయితేయో లేకుంటే పప్పులకైతేయో తెలియదు. డ్రై ఫ్రూట్స్ కోసం అంతకుముందు ప్లాస్టిక్ యూజ్ చేసేది చూసుంటారు మీరు, అయితే అందులో గాలి వెళ్తుంది అనమాట, మెత్తగా అయిపోతున్నాయి. అందుకే జార్స్ కొన్ని పప్పు ఇది యూజ్ చేస్తున్నాం అనమాట దానికి. అందుకే ఇంకా పప్పుల కోసం కావాలి కదా అన్నట్టుగా ఈ పప్పుల కోసం అయితే ఇవి తీసుకున్నాను. మరి డ్రై ఫ్రూట్స్ పెడతానో తెలియదు, పప్పులు పెడతానో తెలియదు, కానీ ఈ జార్స్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, ఈజీగా ఒక హాఫ్ కేజీ పడతాయి. ఇందులో సెవెంటీ రూపీస్ పడిందండి, సిక్స్టీ నైన్ రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇట్లా డిజైన్ వచ్చింది, గ్లాస్ ఇది, పైన స్టీల్ అనమాట. స్టీల్ లోపలికి ప్లాస్టిక్ ఉంది, ఇక్కడ మధ్యలో స్టీల్ ఉంది, మొత్తం సైడ్స్కి ప్లాస్టిక్ అనమాట. కొంచెం గ్లాస్ చా గ్లా గ్లాస్ ఐటమ్స్ కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కదా five six months six seven months నుంచి, సో నాకైతే ఏమనిపిస్తలేదు యూజ్ చేస్తున్నా. కొంచెం కడిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ సిక్స్ తీసుకొచ్చానండి మొత్తం. ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు అయినాయా. నెక్స్ట్ తీస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది ఒకటి. అయితే పాలకాయలు అంటే ఇవ్వండి, బియ్య పిండితోటి చేస్తారు రౌండ్గా. మనము కరబిళ్ళలు చేస్తాం కదండి, దాంతో ఇట్లా రౌండ్ వేయడం. మొన్న ఏకాదశి రోజు చేసిందట అమ్మ. సో ఉంటే కొన్ని పెట్టుకొచ్చాను బాగున్నాయి అనేసి హైదరాబాద్లో ఉంటే. మూడు నెక్స్ట్ తీస్తాను. డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను మీకు. నాలుగు, ఐదు, ఆరు, ఓకేనా? మొత్తం ఆరు. One two three four five six, five hundred వీటికి అయినాయి నాకు. ఇంకోటి ఇంకొక రెండు ఉన్నాయని చెప్పాను కదా, మొత్తం సిక్స్ ఇవి. అంటే యూజ్ అవుతుంది, ఎక్స్ట్రా ఉన్నాయి కదా అన్నట్టుగా. శారీ వచ్చేసి ఇదైతే అమ్మ నాకు ఇచ్చిందనమాట. నేను ఒక శారీ కొన్నాను, సెవెన్ ఫిఫ్టీ ఏమో అయింది శారీ, బాగుందనేసి తీసుకున్నాను. ఇది అంతకుముందే మా అమ్మకు ఎవరో పెట్టారు. సో ఇంకా బాగుంది శారీ, నాకు బాగా నచ్చింది అనమాట. అంతకుముందే అమ్మని అడిగినా, ఏ బాగుంది నేను ఉంచుకుంటా అనేసి అన్నది, సర్లే అనేసి ఉంచుకొని అనేసి అన్నాను. మళ్ళీ వెళ్ళినప్పుడు, నిన్న కూడా వెళ్ళినప్పుడు అడిగిన, బాగుంది నాకు ఇయ్యి, నాకు ఇచ్చే నాకు ఇచ్చే అనేసి. ఇంకా ఏమోనా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, మళ్ళీ ఏమో దేవుడి దగ్గర పెట్టాలి, మళ్ళీ నేను కొనుడు ఎందుకు అనేసి ఉంచుకుంటా అనేసి అన్నది. ఇంకేమనలేదు. నిన్న నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు బట్టల కోసం ఒక దగ్గర ఒక శారీ మంచిగా అనిపించింది తీసుకున్నాను. ఇంకా అది వచ్చేసి అమ్మకి ఇచ్చాను, అమ్మకి ఇచ్చి ఇది తీసుకున్నాను అనమాట నేను అమ్మ దగ్గరది. బాగుంది శారీ, నాకు బాగా నచ్చింది. ఇది పింక్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది, పైన వచ్చేసి ఇలా వచ్చింది. బాగా నచ్చింది కట్టుకుంటే, సాఫ్ట్ క్లాత్ కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. ఇంకా ఇదేంటి తీసుకొచ్చుకున్నాం అమ్మ దగ్గర నుంచి. నెక్స్ట్ ఇందులో కూడా ఖాళీ అయిపోయినాయి.
డ్రెస్సెస్ చూపిస్తాను లాస్ట్ మీకు. అలాగే ఇదొకటి తమ్ముడు నిన్న తీసుకొచ్చాడు కేక్స్, పెద్దోడు రెండు బాక్సులు తీసుకొచ్చాడు, హండ్రెడ్ రూపీస్ అట. One two three four eight pieces ఉంటాయి, చాలా బాగుంటాయి. అంతకుముందు ఇక్కడ తెచ్చుకున్నాం మేము, ఫిఫ్టీ రూపీస్కు ఒక్క పీస్ ఇచ్చాడు ఇక్కడ. ఇది చూడండి ఎయిట్ పీసెస్ వచ్చి చాలా బాగుంది, టేస్ట్ కూడా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఒకటి నేను తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళన్నాడు. సో ఇది ఒకటి నేను తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు డెకరేషన్ ఐటమ్స్ చూపిస్తాను. కొన్నే తీసుకొచ్చాను, అసలు ఎక్స్ట్రా ఏం తీసుకురాలి, అసలు తీసుకొద్దామనేసి అనుకున్నాను. ఫేస్ కోసం వెళ్ళాను యాక్చువల్గా. అమ్మవారి ఇప్పుడు పీఓపీ అని ఫైబర్ అనేసి వస్తున్నాయి కదా, ఒక దగ్గర P O P faces three thousand three thousand four thousand ఉన్నాయన్నారు, బాగున్నాయి, తీసుకుందామనేసి వెళ్ళాను. కాకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అట, అయిపోయినాయంట. ఫైవ్ థౌసండ్ ఉన్నాయట, అంత పెద్దగా ఉంది, చాలా అవసరం లేదనేసి నేను తీసుకొచ్చుకోలేదు. ఇదిగోండి ఇది డెకరేషన్ కోసం, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ కోసం అయితే ఇది తీసుకున్నాను నేను. కనిపిస్తుందో కనిపించదో మీకు ఇలా పెడతా. పైన ఇలా ఇలా వచ్చింది, కిందకేమో ఇలా ఇట్లాంటివి రెండు తీసుకున్నాను అనమాట నేను. పేరు ఇస్తారట, సింగిల్ ఇయర్ అట, ఎస్బీబీ నైన్టీ వన్ స్టోర్ అనేసి ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడికి వెళ్తూ ఉంటాను నేను, తెలిసిన దగ్గర నుంచి. సంక్రాంతి ఏ సీజన్ తగ్గట్టు అసలు ఇప్పుడు వినాయక చవితికి వినాయక చవితికి సంబంధించి అందులో ఉంటాయి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినా స్కూల్కి సంబంధించి హ్యాండ్ బ్యాగ్స్ అని, వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అట్లా సంబంధించి, దసరాకు దసరాకు, సంక్రాంతి టైంలో కూడా నోములు అనేది దొరుకుతాయి అనమాట. ఇవి రెండు వచ్చేసి ఎంత పడింది, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయండి ఇవి. ఇవి రెండు తీసుకొచ్చాను, రెండు ఇస్తారట. ఇంకా నెక్స్ట్ ఇది ఇందులో వచ్చేసి ఎన్ని వస్తాయంటే వన్ నాట్ ఎయిట్ బెండెలు ఒక్క దాంట్లో, ఈ ఒక్క దాంట్లో వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. సో త్రీ బెండలు వచ్చాయి, మొత్తం నాకు హండ్రెడ్ రూపీస్ పడిందండి. త్రీ బెండలు వచ్చాయి. ఇదిగోండి బెండలు అంటారు ఏమంటారు వీటిని, కానీ త్రీ వచ్చాయి. One nought eight one nought eight one nought eight అనమాట మొత్తము. ఇలా తీసి ఇంకా నేను దండ కట్టుకొని వేద్దాం అమ్మవారికి అనేసి. దండ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఉంది. ఇది బెటర్, మనకు దండ కట్టుకొస్తే కదా. నేను ఫస్ట్ టైం కట్టడం చూడాలి, కట్టొస్తే నేను ఏముంది కానీ తీసుకున్నాను, నేనే కట్టుకుంటా అనేసి. అమ్మ వచ్చేసి దండ తీసుకుంది హండ్రెడ్ రూపీస్, ఇంకా అమ్మ కట్టుకోరాదు కదా అనేసి నేను దండ తీసుకుంటాను, దండ తీసుకుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి, ఇవి బాగా నచ్చినాయి నాకు. కాకపోతే ఇదిగోండి హ్యాంగింగ్ ఇక్కడ వస్తుంది, ఆ వచ్చింది, తామర పువ్వు వచ్చింది, ఇలా ఈ సైజు ఇంత. ఇవి రెండు వచ్చేసి టూ హండ్రెడ్ పడినాయి అనమాట. సైజుని బట్టి ఉన్నాయి. ఈ మళ్ళీ దీంట్లో ఏంటి లోటస్లు రెండు ఉన్నాయి, రెండు అటాచ్ చేసి ఉంచారనమాట దీనికి. మరి ఎందుకో మరి రెండు రెండు కనిపిస్తున్నాయి ఇట్లా సైడ్ నుంచి చూస్తే. సైజు పెరిగే కొద్దీ రేట్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. ఈ లోటస్లు అనేది ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చింది అనుకో టూ ఫిఫ్టీ వచ్చింది దానికి. నాకు ఇది చాలు అనేసి అయితే నేనైతే ఈ సైజే తీసుకున్నాను. ఇదిగోండి రెండు, ఇవి రెండు కలిపి టూ హండ్రెడ్. దీనినే రేట్లు వేసేసి ఇచ్చారు, టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా ఉన్నాయి ఇంకా మన కాస్ట్ తగ్గట్టు చాలా తీసుకెళ్తున్నారు చాలామంది. ఇదిగోండి మొత్తానికి అయితే ఇవి నేను తీసుకొచ్చినవి. ఇంకా డీమార్ట్ అవన్నీ, ఇంకా శారీస్ చూ శారీ చూపించాను కదా మీకు. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ తీసుకున్నాను ఒక మూడు, ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. మరి పెట్టొచ్చో పెట్టొచ్చో వద్దు అనేసి. ఈ కర్చీప్లు చూపెట్టాను, మీకు కర్చీప్స్ తీసుకున్నాను ఒక ఫైవ్. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి వస్తారు కదా, సో కర్చీప్స్ కూడా ఇద్దాం బ్లౌజ్ పీసెస్తో అనేసి. కర్చీప్స్ మగవాళ్ళకి కర్చీప్స్, ఆడవాళ్ళకేమో బ్లౌజ్ పీస్ అన్నట్టుగా అట్లా ఇద్దామనేసి తీసుకున్నాను అనమాట. ఐదు కర్చీపులు తీసుకున్నాను. ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది ఒకటి మానికి, ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ నాకు ఇయనికి, మాని పాపకు ఒకటి అనేసి ఇలా బొమ్మ ఉన్నది తీసుకున్నాను మాని పాపకు.
టెన్ రూపీసే పడినాయండి కర్చీప్స్. మంచిగా ఉన్నాయి మరి, క్వాలిటీ కూడా మంచిగా మెత్తగా బాగున్నాయి, తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ చూపిస్తాను మీకు, ఎట్లా ఏం తీసుకున్నాను అనేసి. ఫస్ట్ ఇవన్నీ పక్కన పెట్టేసి డ్రెస్సెస్ మంచిగా చూపిస్తాను మీకు. ఇదిగోండి కుర్తీస్ అయితే త్రీ పీసెస్ తీసుకున్నాను అనమాట నేను. త్రీ పీసెస్ అంటే కుర్తా అలాగే పాయింట్ చున్నీ వస్తుంది అనమాట. సో ఈ త్రీ పీసెస్ సెట్స్ అయితే తీసుకున్నాను. నాకు వచ్చేసి ఇవన్నీ టూ థౌజండ్ చూడండి రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. త్రీ పీసెస్ త్రీ పీసెస్ కలిపి నాకు త్రీ పీసెస్ అంటున్నా, త్రీ సెట్స్ వచ్చాయి ఇలా. వాటికి ఇప్పుడు రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు అయితే అయిందనమాట నాకు. రెండు వేల ఒక వంద అనుకోండి, వన్ రూపీ తక్కువ. బాగున్నాయి. కాటన్ కాటన్ కొంచెం సిల్క్ కలిసినట్టుంది మేబీ, నచ్చినాయి నాకు, తీసుకున్నాను ఇంకా నేను. ఇది వచ్చేసి ప్లాజా వచ్చింది, పాయింట్ వచ్చేసి ప్లాజా పాయింట్, చున్నీ వచ్చేసి ఇది ఇలా వచ్చింది చున్నీ ఇది. అలాగే కుర్తా వచ్చేసి ఇది అనమాట. మొత్తం ఏమి ఇప్పట్లేను, ఇలాగే ఉంటుంది అంతే. ఇది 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 ఒక సెట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెట్ చూపిస్తాను మీకు. ఇది సేమ్ దానిలాగానే త్రీ పీసెస్. ఇది బాగుంది, ఇది వేసుకుంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. పెట్టచ్చో పెట్టద్దు, అమౌంట్ అంత అయింది కానీ ఏమో నచ్చింది ఇంకా తీసేసుకున్నా. సేమ్ అలాగే చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది. ఆ దాన్ని మంచిగా ఉంది ఫస్ట్ చూపెట్టింది అది. ఇది నార్మల్ ఫిఫ్టీ రూపీస్ చున్నీ లాగా అనిపిస్తుంది నాకు, ఉండదేమో ఫిఫ్టీ ఏమో మరి ఎక్కువనే ఉండేటట్టు. బాగుంది చున్నీ. ఇది ఇది ఒక సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది ఒక సెట్ బోడుప్పల్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి బోడుప్పల్ మంగళ దగ్గర అనుటెక్స్ అనేసి ఒకటి ఉంది షాపు. సో అందులో అయితే తీసుకున్నాను అనమాట నేను ఇది. యాక్చువల్గా ఒకటి మీడియం సైజెస్ ఉన్నాయి, లార్జ్, ఎక్సెల్ అలా డబల్ ఎక్సెల్ అలా ఉన్నాయి. నా సైజు లేవన్నమాట, స్మాల్ మీడియం వస్తుంది నాకు, లార్జ్ రావట్లేదు. అయితే అప్పుడు బయట స్టిచ్చింగ్ వాళ్ళు ఉంటారు, కాకపోతే స్టిచ్చింగ్ వాళ్ళు అప్పుడు నిన్న లేరనమాట. లేకపోవడం వల్ల ఇప్పుడు లార్జ్ నేను తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ రేపు రమ్మన్నారు. ఇక అంత దూరం వరకు పోతే రమ్మ తప్పు నుంచి మళ్ళీ బోడుప్పల్ పోవడం ఎందుకు అనేసి ఇంక ఇక్కడ స్టిచ్చింగ్ చేపిస్తలే అనేసి ఇంకా తెచ్చేసుకున్నాను అనమాట. దీనికి పాయింట్ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి చున్నీ సేమ్ ఇంతకుముందు చూపెట్టాను కదా అలా వచ్చిందనమాట. పెట్టొచ్చా అంతా ఏమో నాకు ఈ మధ్య ఎందుకో ఇలా ఇలా త్రీ పీస్ సెట్ వేసుకోవాలనిపిస్తుంది. ప్లాజాస్ ఇలా చున్నీ ఉండాలి, మంచిగా ఉంటుంది కదా ట్రెడిషనల్గా చున్నీస్తో అనేసి అనిపిస్తుంది. <laughs> అందుకే ఇంక ఇలా తీసుకున్నాను అనమాట నేను. నార్మల్గా మనం టాప్స్ ఇప్పుడు ట్రెండ్స్కి వెళ్ళామనుకోండి, వేరే మాల్స్ ఏదైనా ఒక పీస్ సెట్ ట్రెండ్స్కి వెళ్తేనే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి. మళ్ళీ దానికి పాయింట్ థౌసండ్ అవుతున్నాయి, three hundred two fifty legging leggings ఎవరు వాడతలేరు ఇప్పుడు, మళ్ళీ యాంకిల్ కట్టే యూజ్ చేస్తున్నారు కదా అందరూ, యాంకిల్ ఎంత యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా వాటికి ఈజీగా ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. సో ఇది బెటర్ అనిపించింది నాకు త్రీ పీసెస్ సెట్. మళ్ళీ చున్నీ చున్నీ రాదు, మళ్ళీ వన్ పీస్ సెట్కు చున్నీ రాదు. సో అందుకే ఇంక ఇవి రెగ్యులర్గా నేను ఎటన్నా కొన్ని డేస్ వరకు ఇంకా నేను ఎటన్నా వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాను, ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు జర్నీస్ అలా యూజ్ చేస్తాను. తర్వాత రెగ్యులర్గా యూజ్ చేసుకుందాం అనేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. మూడు శారీ ఒకటి తీసుకున్నాను కదా, అది అమ్మ దగ్గర నేను అమ్మకి ఇచ్చేసాను కదా శారీ, నేను అమ్మ తీసుకొచ్చుకున్నాను కదా ఆ శారీ. అక్కడే యూజ్ చేస్తే చూపిద్దాను, మళ్ళీ వెళ్తే ఒకవేళ ఉంటే చూపిస్తాను లేదు మీకు. శారీ బాగుంది. ఈ శారీ కూడా ఎలా ఉందో చెప్పండి, నాకైతే బాగానే నచ్చింది శారీ అయితే, చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి ఎలా వచ్చింది శారీ, పింక్ వచ్చింది. నాకు సేమ్ ఇలాంటిదే బ్లౌజ్ ఉంది. సో ఇంకా కుట్టించుకోవాల్సిన అవసరం లేదు, సేమ్ ఇలాగే ఉంది బ్లౌజ్ కూడా, ఇందులో అలాగే వచ్చినట్టుంది, సేమ్ అలాగే వచ్చిందండి. ఇదిగోండి సేమ్ ఇదే నాది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇంకా నేను కుట్టించుకోవాల్సి వచ్చింది. ఇది కొంగు వచ్చేసి ఇది. అంతకుముందు ఇవి రాకపోయేది, ఇక మళ్ళీ ఈ మధ్య ఇవి వస్తున్నాయి బాగా, వాళ్ళే పెట్టేసి ఇస్తున్నారు. శారీస్కే వచ్చేస్తున్నాయి అనమాట ఇవి. శారీ ఎలా ఉందో చెప్పండి. ఇది ఒక శుక్రవారం కడదాం అనేసి అనుకుంటున్నాను, మరి ఏమవుతుందో చూడాలి. ఫాల్ కుట్టియాలి కదా మళ్ళీ దీనికి. నిజంగా ఇక్కడ ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నాను అనిపించింది ఆ శారీ. మీకు ఆల్రెడీ చూపించాను కదా ఆ శారీ, నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నా అనేసి ఎక్కువ కాస్ట్ పెట్టాను అనిపించింది. యాక్చువల్గా నేను హైదరాబాద్ వెళ్తా అనేసి అనుకోలేదు, సడన్గా ప్లాన్ వేసుకొని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేది ఉంటే నేను ఇక్కడ తీసుకునేదాన్ని కాదు అసలు, నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి ఎందుకో పోగానే అసలు అందులో బాగా నచ్చాయి, బాగున్నాయి, తక్కువ కాస్ట్లో బాగున్నాయి అనమాట. రీజనబుల్ రేట్స్ అనిపించాయి టెక్స్లో కూడా. మాంగళ్య వెళ్దామంటే మాంగళ్యలో ఫుల్ ఉన్నారు. ఇంకా మాన్వి తీసుకెళ్ళామన్నమాట బయటికి. ఇంకా ఆమెతోటి ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడుతుంది కదా అన్నట్టుగా ఇంకా ఆమెను వెళ్ళలేదు. ఇంకా టెక్స్లోనే డ్రెస్సెస్ కాబట్టి అలాగే వెళ్ళి మాంగళ్యాలో కూడా ఉంటాయి డ్రెస్సెస్, కానీ అనుటెక్స్లో తీసుకున్నాం అనమాట మేమైతే. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఇదండి షాపింగ్ వీడియో అయితే, షాపింగ్ చేసింది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అయితే ఇద్దరితో క్లోజ్ చేసేస్తున్నాను. Okay, bye.